ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. వృశ్చిక రాశి వారు ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈరోజు మీ ఇంట్లో తిరుగుతున్న ఒక ప్రత్యేక దైవశక్తి గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి అంటే రాశిచక్రంలో ఎనిమిదవ రాశి. దీనికి అధిపతి కుజుడు, మంగళుడు. ఈ రాశి వారికి ధైర్యం, లోతైన ఆలోచన, రహస్య స్వభావం, పట్టుదల చాలా ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి ప్రత్యేక స్వభావం. వృశ్చిక రాశి వారు లోతుగా ఆలోచించి ప్రతి విషయాన్ని అచ్చ తెలివిగా విశ్లేషించే స్వభావం కలిగి ఉంటారు. ఎవరో బాధిస్తే వదలకుండా గుర్తుంచుకొని సరైన సమయం కోసం ఎదురుచూసి స్పందించే శక్తి వీరికి సహజం. ఏకాంతం, సైలెన్స్ వీరికి నచ్చుతుంది. అంతర్గతంగా భావోద్వేగాలు సముద్రం లాంటివి ఉంటాయి, కానీ బయటికి ప్రశాంతంగా కనిపిస్తారు. ఒక నిర్ణయం తీసుకున్నాక దాన్ని పూర్తిగా అవ్వకుండా ఆగరు. పట్టుదల, సంకల్పం బలం వీరి గొప్ప బలం. వీరు భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తుల్లో రాణిస్తారు. నిజాయితీగా పనిచేయడానికి కష్టపడతారు, ఇష్టపడతారు కూడా. అంతర్దృష్టి బలంగా ఉంటుంది. జరగబోయే సంఘటనలను ముందుగానే పసిగట్టి ప్రమాదాల నుండి తప్పించుకుంటారు. దైవశక్తి మీ చుట్టూ తిరుగుతున్న సంకేతాలు. వృశ్చిక రాశి వారికి రాబోయే పది రోజుల్లో ఆధ్యాత్మిక పరంగా చాలా కీలకమైన ఒక దైవశక్తి మీ చుట్టుపక్కల తిరుగుతూ మీ ఇంట్లోకి ప్రవేశించడానికి సరైన సమయాన్ని ఎదురు చూస్తున్న కాలం ఇది. మీ మనసు ఆకస్మికంగా దేవుడి వైపు లాగబడటం, ఎక్కువగా పూజ, జపం, గుడి సందర్శనాలపై ఆసక్తి పెరగడం మొదటి సంకేతం. తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో ఉదయం మూడు నుండి ఐదు గంటలు సహజంగానే మెలకువ రావటం రెండో సంకేతం. ఈ సమయంలో మెడిటేషన్, జపం చేస్తే దైవకృప పెరుగుతుంది. ఇతరుల గురించి చెడు మాటలు వినటం భరించలేకపోవడం, అన్యాయం జరుగుతుంటే మనసు తట్టుకోలేకపోవడం, కరుణాభావం పెరగడం కూడా ఈ దైవశక్తి ప్రభావమే. జనాల మధ్య ఉండడం కంటే ఒంటరిగా భగవన్నామస్మరణం జపిస్తూ ప్రశాంతంగా ఉండాలనే భావన రావటం, మెడిటేషన్ చేయాలనే తపన కలగడం మరో ముఖ్య సూచన. ఏదైనా గుడికి లేదా మంచి పనికి డబ్బు ఖర్చు చేయాలని ఆసక్తి పెరగడం కూడా ఈ శక్తి వస్తున్నట్లు చెబుతుంది. ఈ సంకేతాలు వచ్చినప్పుడల్లా ఇది యాదృ యాదృచ్ఛికం యాదృచ్ఛికం కాదు, అమ్మవారి దయ నాకు చేరుతోంది అని నమ్మకం పెట్టుకుంటే ఆ దైవశక్తి మీ ఇంట్లో నిలకడగా స్థిరపడుతుంది. కులదైవం ఇంట్లో ఉండే దైవశక్తి ప్రతి కుటుంబానికి ఒక కులదైవం ఉంటుంది. అదే ఆ ఇంటిని కాపాడే అసలు దైవశక్తి. కులదైవం కుటుంబాన్ని ఆ అపశకునాల నుండి, దురదృష్టం, దృష్టి దోషం నుంచి కాపాడుతూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఆరోగ్యం, ఆయుష్మానం, సంతానం, ఐశ్వర్యం, కుటుంబ ఐక్యత ఇవన్నీ కూడా కులదైవం కటాక్షంతోనే వస్తాయని పూర్వీకులు నమ్ముతారు. పూర్వీకులు ఎన్నాళ్లుగానో ఆ కులదైవాన్ని ఆరాధించడంతో ఆ దైవశక్తి ఆ వంశంపై ఒక ప్రత్యేక కవచంలా ఉండిపోతుంది. మీ కులదైవాన్ని ఇలా గుర్తించాలి. ఇప్పుడు ఉన్న ఆధునిక జీవితంలో చాలామందికి తమ కులదైవం ఎవరో కూడా తెలియకపోవటం జరుగుతుంది. కానీ అది తెలుసుకోవడం వృశ్చిక రాశి వారికి ఇప్పుడు చాలా ముఖ్యమైన దశ. ముందుగా మీ కుటుంబంలో ఉన్న పెద్దలను, తాతలను, అమ్మమ్మలు లేదా బామ్మలు, మామలు ఇలా వయస్సులో పెద్దవారిని ప్రశ్నించండి. వాళ్లకు కులదైవం ఎక్కడ ఉంది, వ్రతాలు, ఆచారాలు గుర్తు చే ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న పాత జాతక చక్రాలు, వంశవృక్షాలు, పొడి పొడిన పూజ పుస్తకాలు, తాళి బొమ్మలు, దేవాలయ రసీదులు వంటివి చూడండి. చాలాసార్లు వాటిలో కులదైవం పేరు లేదా ఆలయ స్థలం రాసి ఉంటుంది. మీ గోత్రం, ప్రాంతం ఆధారంగా దగ్గరలోని పురోహితులు లేదా అర్చకులు అడిగితే వారు కూడా కొన్ని సూచనలు చెబుతారు. కులదైవం గురించి తరువాత ఆమె, ఆయన ఎప్పుడూ మా ఇంట్లోనే ఉన్నారు, ఇప్పుడు మనం తిరిగి భక్తితో గుర్తిస్తున్నాం అని భావించి పూజ మొదలుపెట్టాలి. కులదైవానికి చేయవలసిన పూజ జాగ్రత్తలు. ఈ దైవశక్తి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోకుండా ఉండడానికి కులదైవ పూజ చాలా అవసరం. వీలైనంత వరకు ప్రతిరోజు లేదా కనీసం వారంలో ఒక్కసారి అయినా కులదైవం ముందుకు దీపం వెలిగించి, ధూపం వేసి, నీరాజనం చేసి నిష్కల్మషమైన మనసుతో నమస్కరించాలి. కులదైవానికి సంబంధించిన పండుగలు రోజుల్లో, జయంతి, పౌర్ణిమ, అమావాస్య లాంటి ప్రత్యేక తిథుల్లో ప్రత్యేక పూజ, నైవేద్యం, అర్చన చేయడం బలంగా సూచించబడుతుంది. ఆలయంలో సేవ, అభిషేకం, అర్చన, అన్నదానం చేయడం ద్వారా కుటుంబానికి రక్షణ, ఐశ్వర్యం, సుఖశాంతి బలపడుతుంది. చేయకూడని తప్పుల కులదైవం ఎవరో తెలిసినా సమయం లేదు, మనసు లేదు అని నిర్లక్ష్యంగా పూజే చేయకపోవడం దైవశక్తిని దూరం చేస్తుంది. పూజాస్థలం, దేవాలయ పరిసరం పరిశు అపరిశుభ్రంగా ఉంచటం, పూజా సమయాల్లో మద్యం, మాంసాహారం దుర్వ్యవహారం చేయటం శాస్త్రవిరుద్ధం. దేవత గురించి తేలిగ్గా మాట్లాడడం, ఎగతాళి చేయడం, పూజను కేవలం ఆచారంగా నమ్మకం లేకుండా చేయడం వల్ల ఫలితం చాలా తగ్గిపోతుంది. ఇంట్లో మోసం, అబద్ధం, అన్యాయం, నిత్య గొడవలు ఉంటే సానుకూల శక్తి తగ్గి కులదైవం ఆశీర్వాదాలు నిలకడగా ఉండవు. ఈ తప్పులను దూరం పెట్టి నీతిగా, స్వచ్ఛంగా, భక్తితో జీవించేటప్పుడు మాత్రమే ఆ దైవశక్తి మీ ఇంట్లో స్థిరపడుతుంది. మీ జీవితం మారబోయే సమయం. వృశ్చిక రాశి వారికి స్వభావంగానే అంతర్దృష్టి బలంగా ఉంటుంది. జరగబోయే సంఘటనలను ముందుగానే పసిగట్టి తమ దారిని మార్చుకునే సామర్థ్యం ఉంటుంది. ఇప్పటి వరకు మీ జీవితంలో వచ్చిన అటుపోట్లు, ఆర్థిక ఒత్తిడులు, మానసిక క్షోభలు ఇవన్నీ ఒక పరీక్షల కాలం లాంటివి. ఇప్పుడు ఆ కాలం నెమ్మదిగా ముగింపు దశకి వస్తుంది. వృత్తిలో కొత్త అవకాశాలు, నిలిచిపోయిన పనులు ముందుగా జరగడం, కుటుంబ సంబంధాలు మెరుగుపడటం, ఆరోగ్యపరంగా ధైర్యం పెరగడం లాంటి మార్పులు క్రమంగా కనిపించడం మొదలవుతుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక వైపు మీరు ఒక అడుగు వేస్తే, కులదైవం పట్ల భక్తి పెంచితే ఆ దైవశక్తి మీ ముందున్న ముళ్ళ బాటను పూలబాటగా మార్చే శక్తిగా నిలుస్తుంది. ఈ మాటలు వినిపిస్తున్నాయంటే అది యాదృచ్ఛికం కాదు. మీ కష్టాలను వీడ్కోలు చెప్పి మీ రాతను కొత్తగా రాసే సమయం దగ్గర పడిందని దైవం ఇచ్చిన సంకేతం అని భావించండి. మీ గతం నుండి పడుతున్న బాధ, ఒంటరితనం, కన్నీళ్లు అన్నీ ఆ తల్లి చూసింది. నా బిడ్డ పడిన కష్టం చాలు అని ఆ దయగల తల్లి మిమ్మల్ని కరుణించింది. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః అని క్రింద కమెంట్ చేసి రూపంలో రాయండి. వీడియో మీకు యూస్ఫుల్గా, భక్తి, ధైర్యం, సానుకూల శక్తిని ఇస్తుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను యాక్టివేట్ చేయండి. తదుపరి వృశ్చిక రాశి, ఇతర రాశులపై కూడా వచ్చే దైవ సందేశాలు, జ్యోతిష్య వీడియోలు మిస్ అవ్వకుండా ఉండండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.